హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. నేను మీ లచ్చన్న దొర అండి. సో నా ఛానల్ పేరు అయితే EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసులు ప్రస్తుతం ఉన్న, అప్పుడు ఉపయోగించిన, ఇప్పుడు ప్రస్తుతం వాడుతున్న మొక్కల గురించి, పండ్లు, కూరగాయల గురించి అండి నా ఛానల్. ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు. అయితే ఈరోజు నేను ఒక మంచి ఇంట్రెస్ట్ అయిన ఒక పంట పేరు చెప్తాను. అయితే ముందుగా చూడండి, భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటలలో ఒకటి వరి పంట వరి పంట అంటారు. సో వరి దాన్ని ఏమంటారంటే సైంటిఫిక్ నేమ్ పరంగా అయితే ఒరైజా సటైవ్ అంటారు. ఇది ఏ కుటుంబం అంటే పోయేసి కుటుంబానికి చెందినటువంటి ఒక గడ్డి జాతి మొక్క అండి. సో భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఎక్కువగా పండించే కంట్రీ ఒకటి ఉందండి, అది చైనా. చైనా తర్వాత మనదే నెంబర్ టూలో ఉంది. సో ముఖ్యమైన పంటలలో అండి. సో ఇది ముఖ్యంగా ఇది భారతీయులకు ముఖ్యమైన ఆహారం అంటారు. సో అలాగే సో ఇది భారతదేశంలోనే కాకుండా మనం ఇంకో ఒక మంచి పంట పేరు పరిచయం చేశారండి. ఏపీలోనే మన ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, ఇక్కడ అయితే మన గిరిజన ప్రాంతంలో అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక పండించే పంట ఏంటంటే ఒక శ్రీవరి పంట అంటారండి. అయితే చూడండి, పంటలలో కొన్ని రకాలు ఉన్నాయి, మీకు తెలిసి ఉంటుంది. సో హంస, పాల్గొన, జయ, మసూరి, రవి, బాసుమతి మొదలైన స్థానికంగా పండే కొన్ని వరి రకాలు ఉన్నాయి. అయితే జగన్నాథ వెరైటీస్ అక్కడ శ్రీకాకుళంలో పండిస్తారండి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే శ్రీవరి పంట పండిస్తారండి. మీరు రీసెంట్లో విన్నారు కదా ఈ పంటల రకాలు. ఇప్పుడు చెప్పాను కదా, ఇంకా బెల్ అని, కోకిల అని ఇలా ఉంటాయి. సో అయితే ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో పండించే శ్రీవరి పంట అయితే మీకు పరిచయం చేస్తానండి. సో అది ఏంటంటే శ్రీవరి అనేది ఒక వరిని పండించే ఒక పద్ధతినిగా సూచిస్తుందండి. దీన్నే శ్రీ అంటే సిస్టమ్ ఆఫ్ రైస్ ఐడెంటిఫికేషన్ అని పిలుస్తారు. ఇది చిన్న మొలకలను ఉపయోగించడం వల్ల విస్తృత అంతం మరియు తక్కువ నీటిని ఉపయోగిస్తూ దిగుబడి అంటే దిగుబడిని అడపదపడ అంటే అడపదడపగా నీటిపారుదల వంటి పద్ధతులను కొన్ని ఇది నొక్కి చెప్తుందండి. శ్రీవరి అనేది ఒక పేరు అండి. సో ఇది ఎవరు తీసుకొచ్చారు శ్రీవరి పంట అనేది ఎవరు పరిచయం చేశారంటే అప్పుడు మన గిరిజన ప్రాంతంలో ఎప్పుడో నుంచి పూర్వం నుంచి పరిచయం చే అంటే పండిస్తున్నప్పటికీ దాని పేరు లేకు అంటే పేరు తెలియదు. కాబట్టి మన గిరిజన ప్రాంతాల్లో ఈ పంట ఎక్కువగా దిగుబడి చేస్తున్నారు, ఎక్కువ పండిస్తున్నారని తెలుసుకొని ఒక విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ ఒకటి ఉందండి, యూనివర్సిటీ. ఆ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ప్రొఫెసర్స్ శ్రీవరి అనే పేరు పెట్టడం జరిగిందండి. శ్రీ అంటే సిస్టమ్ ఆఫ్ రైస్ ఐడెంటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇది శ్రీ యొక్క ముఖ్య పద్ధతులు ఏంటంటే చిన్న మొలకలుగా రావడం, అంటే తక్కువ టైంలో ఎక్కువ పంటలు పండించడం, అంటే ఎక్కువ దిగుబడి ఇస్తుంది. ఒంటరిగా మొలకలు రావడం, విస్తృత అంతరం అంటే అంతరం చేయడం, అడపదడప నీటిపారుదల అంటే తేమ అంటే ఎక్కువగా లేనప్పటికీ ఈజీగా పంటలు పండించవచ్చు అండి.
అయితే ఈ ప్రయోజనాలు ఏంటంటే దీన్ని ఈ వరి శ్రీవరి పంట ఏంటంటే ముఖ్యంగా దీన్ని ఏంటంటే ఎలా ఉపయోగిస్తారంటే బియ్యాన్ని దంచి మిల్లుతో ఆడించి బియ్యపు పిండిని ఒక బియ్యంగా తయారు చేసుకుంటూ తింటారు. తర్వాత బియ్యపు రవ్వ తయారు చేసుకుని తింటారు. తర్వాత రవ్వ లాంటివి తయారు చేసి మరి దోశలు, అట్లు, ఇడ్లు మొదలైన తయారు చేస్తారు. అలాగే మన గిరిజన ప్రాంతాల్లో కూడా బిర్యానీ, పలువ లాంటివి తయారు చేసుకుని తింటారండి. అలాగే దీని లోపం వల్ల మూలంగా బెరిబెరి అనే వ్యాధి కూడా సోకుతుంది. సో అయితే మా గిరిజన ప్రాంతంలో ఇంకోటి చూసారా, వెనకాల అంటే వరి అంటే మోపులు ఏ విధంగా తీసుకెళ్తున్నారో కూడా ఈ వీడియోలో చూపించాము. తరలి వెళ్తున్న దృశ్యాలు చూశారు మీరు. అయితే దీని ఇంకోటి పద్ధతి ఉందండి. ఈ లాభాలు చెప్పాను. సో బి విటమిన్స్ ఉంటుంది దీనిలో, బి విటమిన్స్ ఉంటుందని చెప్పాను. సో అలాగే దీన్ని మా గిరిజన ప్రాంతంలో ఏం చేస్తారంటే ఈ బియ్యపు తీసినటువంటి తవుడు ఈ మే అంటే మేతలు ఆవులకి ఇస్తారు, అంటే గడ్డిని. తర్వాత తవుడు ఏమో కోళ్ళకి ఇలాగ దాన ఇటుకలు కాల్చడం అలాగే ఇలా చేస్తారు. అయితే ఇక్కడ బియ్యాన్ని మా ఆదివాసీ గిరిజనులు ఏం చేస్తారంటే ఒక మడ్డికాళ్ళు తయారు చేస్తారండి. ఎండి అంటారు. మడ్డికాళ్ళు తయారు చేసుకుని దాన్ని మన గిరిజన ప్రాంతంలో ఒక బీరుగా భావించి పండగల్లో, పబ్బల్లో వీటి తయారు చేసుకుంటూ తాగుతుంటారండి. ఇలా ఎందుకు తయారు చేసి తాగుతారంటే మరి రోజంతా పని చేసి, కూలి పని చేసి మరి ఒళ్ళు నొప్పులకి అది యూజ్ చేస్తారు. దానివల్ల ఎటువంటి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండదండి. అంటే మా గిరిజన అరకు ప్రాంతంలో ఎక్కువగా తయారు చేసి ఈ బియ్యం నుంచి కూడా మడ్డికలు తయారు చేస్తారండి. సో మడ్డికలు వైట్గా ఉంటుంది, మంచి బీర్ లాగా ఉంటుంది. Thank you, ధన్యవాదాలండి.